మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పలువురికి ఆర్థిక సహాయం లభించింది. ఎంపీ బీకే పార్థసారథి చేతుల మీదుగా బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. పెనుగొండ పట్టణంలోని మడకశిర రోడ్డు నందు పార్లమెంట్ సభ్యుల కార్యాలయంలో 15 మందికి 16,69,189 రూపాయల చెక్కులను ఎంపీ పార్థసారథి అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు ఎంపీ పార్థసారథికి కృతజ్ఞతలు తెలిపారు.
మాది చిన్నపల్లి మండలము. నా పేరు చింతా హనుమంత్ రెడ్డి. మా కూతురికి ఆరోగ్య పరిస్థితి బాగాలేకుండా డబ్బులు ఖర్చు అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పార్థసారథి గారు సార్ గారు మాకు చెక్ అందజేసినారు. ఆ చెక్ 7,55,931 రూపాయలు. చంద్రబాబు నాయుడికి, పార్థసారథి సార్కి, ఎంపీ పార్థసారథి గారికి ధన్యవాదములు.
పరిగి మండలం మన్నంపల్లి గ్రామము. మా నాన్న అనారోగ్య పరిస్థితుల వల్ల డబ్బులు ఖర్చు అయింది. అది సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పార్థసారథి అన్న గారు 2,03,763 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మాకు అందజేసినారు, చెక్ అందజేసినారు. సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు బీకే పార్థసారథి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.